Devara trailer ఎప్పుడు ఎప్పుడు అన్న చర్చ మొదలవగానే సెప్టెంబర్ పదిహేనున అన్న మాట రానే వచ్చింది. కానీ ఈ సినిమా ట్రైలర్ని ఇరవైకే విడుదల చేయాలన్నది koratala siva ప్లానింగ్ అని తెలుస్తోంది. దానికి సాలిడ్ రీజన్ ఉంది. ఎవరైనా ప్రమోషన్ పెరగాలంటే సినిమా రిలీజ్ కంటే కనీసం రెండు వారాల ముందైనా ట్రైలర్ని లాంచ్ చేస్తారు. కానీ కొరటాల మాత్రం Devara రిలీజ్ డేట్కి కొద్ది దూరంలోనే ట్రైలర్ని లాంచ్ చేయాలనుకుంటున్నాడట. మెగాస్టార్ చిరంజీవి మూవీతో Devara సినిమాకు ఉన్న లింక్ వల్లే ఇలా చేస్తున్నాడట. ఇంతకీ చిరు సినిమాకు Devara కహానీకి ఉన్న లింక్ ఏంటి? Devara ట్రైలర్ రిలీజ్ ని లేట్ చేయడానికి అసలు కారణం ఏంటి? Take a look.
Man of the masses NTR తో koratala siva తీసిన మూవీ Devara. ఈ సినిమా ప్యాచ్ వర్క్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. అలాంటప్పుడు సాధ్యమైనంత త్వరగా ట్రైలర్ లాంచ్ చేస్తే ఆ హైప్ వేరే లెవెల్లో ఉంటుంది. ఫియర్ సాంగ్ పేలింది. చుట్టమల్లె పాట మీద ఎవరెన్ని కామెంట్స్ చేసినా ఆ పాట తూటలా దూసుకెళ్ళింది. ఇక ప్రోమో కూడా పేలింది. ఎటొచ్చి మిగతా పాటలు అన్నింటికంటే ముఖ్యంగా ట్రైలర్ రిలీజ్ కావాలి. అది సెప్టెంబర్ పదిహేను కంటూ ప్రచారం జరుగుతోంది. కానీ సెప్టెంబర్ ఇరవైకే ట్రైలర్ని రిలీజ్ చేయాలనేది koratala siva ప్లానింగ్ అంటున్నారు. అంటే సినిమా రిలీజ్ అయ్యే ఆరు రోజుల ముందు ట్రైలర్ని వదులుతారా? దానికి కూడా సాలిడ్ రీజన్ ఉంది. ఇది ఓ రకంగా మెగాస్టార్ chiranjeevi హిట్ మూవీ ముగ్గురు మొనగాళ్ళు స్టోరీ లైన్తో వస్తోందట. అంటే ఇందులో ముగ్గురు NTRలు ఉంటారా అంటే కాదు, మూడు వేర్వేరు గెటప్స్తో NTR వస్తాడని తెలుస్తోంది. అంటే ఒకే వ్యక్తి మూడు వేర్వేరు గెటప్స్లో వేర్వేరు కాలాల్లో రంగంలోకి దిగుతారు. అంటే టైం ట్రావెల్ లాంటిది ఏమైనా ఉందా అంటే అది కూడా నిజం కాదు. కానీ ముగ్గురు మొనగాళ్ళు స్టోరీ ఫ్లాట్తో కొంతవరకు ప్రేరణగా తీసుకునే Devara ప్రాజెక్ట్ పట్టాలెక్కించట koratala siva. అదే విషయం ట్రైలర్లో రివీల్ అవుతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా మూవీ విడుదలకు వారం ముందు మాత్రమే ప్రోమో విడుదల చేయాలనే నిర్ణయానికి వచ్చాట కొరటాల. సరిపోదా శనివారం గ్లింప్స్ పేలి ట్రైలర్ తుస్సుమంది. దాని ఎఫెక్ట్ సినిమా మీద పడింది. అలాంటి ఇబ్బంది ఏం లేకుండా ట్రైలర్ వల్ల ముగ్గురు మునగాళ్ళు కనెక్షన్ మ్యాటర్ త్వరగా రివీల్ కాకుండా ఇలా జాగ్రత్త పడుతున్నట్ట. ఒక్కసారి హైప్ రావడం బదులు మ్యాటర్ మిస్ ఫైర్ అయితే ఎలా అని సినిమా రిలీజ్కి ట్రైలర్ రివీల్ చేసే ముందు గ్యాప్ ఎక్కువ లేకుండా చూసుకుంటోంది ఫిల్మ్ టీమ్.